హలో హాయ్ ఫ్రెండ్స్, మనం మిషన్ కుట్టేటప్పుడు చాలా టైట్గా ఉంటుంది, అస్సలు తిరగదు. కుడతా కుడతా సడన్గా ఆగిపోతుంది మిషన్. ఆగి చక్రం అస్సలు తిరగకుండా టైట్గా అయిపోతుంది. అయిపోయినప్పుడు ఇక్కడ మనకు షటిల్లో లోపల దారము షటిల్ ఉంటుంది కదా, కేసు బాబిన్ పెట్టేది, ఆ షటిల్లో దారం అనేది ఇరుక్కుంటుంది. మనం కుట్టేటప్పుడు కొంచెం పీసు పోయి అక్కడ దాంట్లో ఎక్కువగా ఉంటుంది. ఇదిగో ఇప్పుడు ఇది కూడా అంతే, తిరగలే. అది దారం చూడు, ఆ కొంచెము పీస్ దాంట్లో ఉండడం వల్ల మనకు ఇంకా తిరగకుండా టైట్గా స్టక్ అయిపోతుంది అనమాట, అసలు తిరగదు. అప్పుడు మనము ఇది పూర్తిగా బయటికి తీసేస్తే అప్పుడు ఫ్రీ అవుతుంది. అది ఫ్రీగా తిరుగుతుంది చూడు. ఇప్పుడు మామూలుగా అయితే అస్సలు మనము ఇంకా కుట్టలేమన్నమాట. ఆ దారం దాంట్లో ఉన్నంతసేపు అసలు కుట్టడానికే కుదరదు. అది తీసేసి మళ్ళా మనము అది ఎట్లా ఉండేదో అట్టనే యథాప్రకారంగా దారం తీసిన తర్వాత అది ఎట్టున్నది అట్ట సెట్ చేసి మనము ఈ నట్లు దానికి ఫస్ట్ ఎలా అయితే తీసినామో అలాగే దానికి సెట్ చేసి ఇవన్నీ టైట్గా తిప్పి ఫస్ట్ చేయితో తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత మళ్ళీ అదే టెస్టర్ తీసుకొని ఇంకా టైట్గా ఇట్లా తిప్పాలన్నమాట. మళ్ళీ మనం తిప్పేటప్పుడు చెయ్యి అందు ఇట్లా పట్టుకునే చెయ్యికి పొడుచుకునే అవకాశం ఉంటుంది, చూసుకొని జాగ్రత్తగా మనము తిప్పాలి, అంటే టైట్గా తిప్పాలి. మళ్ళీ కొంచెం లూజ్గా అట్టా ఇట్టా ఫ్రీగా కనుక ఉంటే మనం కుట్టేటప్పుడు ఊడిపోయి కింద పడుతుంది అనమాట. టైట్గా తిప్పేసుకోవాలి. అది అలా చేసుకొని ఆ షటిల్లో మనం ఇప్పుడు ఏదైతే అది పెట్టినాం కదా అక్కడ దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే ఇంకా ఫ్రీగా తేలిగ్గా మనకు అక్కడ ఆయిల్ వేయాలి కరెక్ట్గా షటిల్లో వేస్తే ఇంకా చాలా ఫ్రీగా తిరుగుద్ది అనమాట. అసలు టైట్ అనేదే ఉండదు. పాదం దగ్గర కూడా వేసుకోవాలి కొంచెము, ఎందుకంటే పాదం కాడ కింద చిన్న నట్లు ఉంటాయి. ఆ నట్లకు ఈ కడ్డీ కిందికి పైకి మనకు వస్తుంటుంది కదా తొక్కేటప్పుడు, ఆ కడ్డీ కూడా ఫ్రీగా ఉండాలంటే ఆయిల్ వేయాలి.
ఈడ ఈడ అది ఈ కడ్డీ తిరిగేది ఉంటుంది దానికి ఇది లోపల ఉంటుంది.
ఇటు సైడ్ చిన్నది నట్టు ఉంటుంది, ఆడ వేయాలి. వేస్తే ఇంకా చాలా తేలిగ్గా ఉంటుంది మిషన్, మనకు కష్టం అనేది ఉండదు. తొక్కేటప్పుడు చాలా ఈజీగా తిరుగుతుంది, గాను చాలా ఫ్రీగా ఉంటుంది.
ఈడేసేది గాను తిరిగేది ఉంటుంది కదా, ఈ గాను తిరిగేది లోపల ఉంటుంది, ఆడ వేయాలి.
ఇక్కడ గాను కాడ గానుకు తిరిగే దగ్గర కొంచెము కనెక్ట్ అయ్యి ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది మిషన్.
ఇంకా ఏం శబ్దం రాకుండా మెత్తగా వస్తుంది.